కొర్విచెడ్ మల్లన్న జాతర ఉత్సవాల్లో పాల్గొన్న RBL అధినేత కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బుయ్యని శ్రీనివాస్ రెడ్డి. బషీరాబాద్ మండల్ కొర్విచెడ్ మల్లన్న జాతరకు యూత్ ప్రభంజనం శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆహ్వానం మేరకు కొర్విచెడ్ మల్లన్న జాతరకు ముఖ్య అతిథిగా హాజరై దర్శనం చేసుకున్నారని శ్రీనివాస్ తెలిపారు. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం కొర్విచేడు గ్రామం మల్లన్న జాతర ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా RBL అధినేత కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బుయ్యని శ్రీనివాసరెడ్డి ప్రత్యేక పూజలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంలో యూత్ ప్రభంజనం కాంగ్రెస్ పార్టీ నాయకుడు శ్రీనివాస్ ఘనంగా శాలువా పూలమాలతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో market committee vice chairman Chander Naik, Vadde Hanumanthu, Sivya Naik, Gouli Srikanth, Suresh Srikanth, Naresh, Ravi Naik, కొరివిచేడ్ యువకులు ఎం నర్సింలు, జగదీష్, బి నర్సింలు, నందు తదితరులు పాల్గొన్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి H news Telugu channel.